Lucknow cricket stadium వేదికగా నిన్న సోమవారం Hyderabad versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ జరగ్గా అందులో పంతు సేన దారుణంగా ఓడిపోయింది. ఈ దెబ్బకు పంతు కెప్టెన్ గా వ్యవహరిస్తున్న లక్నో జట్టు ఇంటిదారి పట్టింది. అయితే హైదరాబాద్ వర్సెస్ లక్నో మధ్య జరిగిన మ్యాచ్లో చాలా అరుదైన సంఘటనలు జరిగాయి. ఎవరు ఊహించని విధంగా అభిషేక్ వర్సెస్ దిగ్వేష్ మధ్య గొడవ జరిగింది. ఈ గొడవ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అలాగే ఈ మ్యాచ్ లో అభిషేక్ శర్మ 59 పరుగులతో రెచ్చిపోయాడు. అయితే ఈ సమయంలో రంగంలోకి దిగిన లక్నో బౌలర్ దిగ్వేష్ 59 పరుగుల తర్వాత అభిషేక్ శర్మ వికెట్ తీయడం జరిగింది. అయితే పెవిలియన్ కి వెళుతున్న అభిషేక్ శర్మను కావాలనే దిగ్వేష్ రెచ్చగొట్టి గెలికాడు. అదే సమయంలో దిగ్వేష్ చేసిన ఓవర్ యాక్షన్ కి అభిషేక్ శర్మ వెంటనే రియాక్ట్ అయ్యాడు. పిలకను కోసేస్తానంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయితే అభిషేక్ శర్మ వర్సెస్ దిగ్వేష్ మధ్య జరిగిన సంఘటనలో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు సామ్ కరన్ రంగంలోకి దిగాడు. ఈ గొడవలకి సామ్ కరన్ ఎందుకు వచ్చాడని అందరూ అనుకుంటున్నారు. కానీ అతడు నేరుగా రాలేదు. అచ్చం అతనిలాగే హైదరాబాద్ అభిమానుల్లో ఒకరు ఉన్నారు. ఆ వ్యక్తి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాడు. అచ్చం సామ్ కరన్ కు తమ్ముళ్లాగే కనిపించాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో అతడు హాట్ టాపిక్ గా మారాడు. అభిషేక్ శర్మ అలాగే దిగ్వేష్ ఎపిసోడ్ పూర్తయిన తర్వాత హైదరాబాద్ ఆటగాడు కమిందు రెచ్చిపోయాడు. దిగ్వేష్ బౌలింగ్ లో వరుసగా 3 బౌండరీలు కొట్టాడు కమిందు. ఈ నేపథ్యంలోనే సామ్ కరన్ తరహాలో ఉన్న ఓ వ్యక్తి జనాల్లో ఉండి దిగ్వేష్ ను ట్రోలింగ్ చేశాడు. అచ్చం అతనిలాగే సిగ్నేచర్ మూవ్మెంట్ ఇస్తూ రివర్స్ కౌంటర్ ఇచ్చాడు. ఇది టీవీ స్క్రీన్ పై కనిపించడంతో ఈ సంఘటన ఇప్పుడు వైరల్ గా మారింది.